ఆలేరు పట్టణంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఆ తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రపంచంలో అన్ని దేశాలకెల్లా ఎక్కువ మంది యువత భారతదేశంలో ఉందన్నారు. తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే యాభై ఐదు ప్రభుత్వ ఉద్యోగాలను ఇచ్చింది. మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను కంపెనీల ప్రతినిధులు ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకమన్నారు. మీ అందరికీ ప్రభుత్వం నుండి అన్ని సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ముఖ్యంగా ఆలేరు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వారి కళాశాల గురించి తెలిపిన సమస్యల్లో బస్సు సౌకర్యం అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ఆరో ప్లాంట్ అతి తొందరలోనే ఏర్పాటు చేస్తామని తెలిపారు.
గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీజీ గారికి పూలమాలతో సత్కారం జరుగుతుంది.
ఎంచుకొని వారికి సంబంధించి ఉద్యోగ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కాలేజీని చూస్తారు. సో వాళ్ళ ద్వారా ఆ కాలేజీ గురించి బయట వాళ్ళకి తెలుసుకున్నాక వచ్చిన అభ్యర్థులకు వారి వారి క్వాలిఫికేషన్స్ బట్టి ఇంటర్వ్యూ నిర్వహించి వాళ్ళు సెలెక్ట్.
కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏ డిస్ట్రిక్ట్ అయినా కానీ, సో ముందు పేద విద్యార్థులను అన్ఎంప్లాయ్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్గా మార్చడానికే ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తుంది.
మ్యాజిక్ బస్ ఇండియా ఆధ్వర్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను కంపెనీలు ఆలేరు ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉండొద్దు, మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నందుకు వారు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ప్రభుత్వం తప్పకుండా అన్ని విధాల అండ ఉండి మీ కంపెనీలకు కూడా అవసరమైతే మా గౌరవ ముఖ్యమంత్రి, IT శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్.
యువత ఎక్కువ కూడా భారతదేశంలో ఉంది. కానీ ఈ ప్రభుత్వాలకు యువతకు జాబులు ఇచ్చే వ్యవస్థ కొంచెం క్లిష్టమైన, మీలాంటి కంపెనీల ద్వారా యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ యువతకు పని కల్పించడంతో పాటు సమాజాన్ని కూడా ఒక ఆదర్శంగా ముందుకు తీసుకెళ్లడంతో నిజంగా మీ కంపెనీని అభినందిస్తూ, ఆలేరు వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా తక్కువ ఉన్నాయి. దానికి తోడుగా మీరు ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మీ సంస్థల ద్వారా మా పేద విద్యార్థులకు ఉపాధి కల్పించడంతో పాటు ఈ ప్రాంతం కూడా ఎక్కువ అభివృద్ధి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ కంపెనీలందరినీ కూడా ప్రభుత్వ పరంగా ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. మా గౌరవ ముఖ్యమంత్రి కానీ IT శాఖ మంత్రి దృష్టికి తప్పకుండా మీ యాజమాన్యంతో మాట్లాడి ఇంకా కూడా మీ కంపెనీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే విధంగా ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత యువతకు మంచి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోదామని తెలియజేస్తూ, మీతో కూడా మీ కంపెనీలతోటి ఒకరోజు సపరేట్గా సమావేశం ఏర్పాటు చేసి మీకున్న కంపెనీల సమస్యల పట్ల కానీ ఇక్కడ యువతకు మీకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే విధంగా తప్పకుండా ప్రభుత్వం నుంచి తోడ్పాటు ఉంటుందని తెలియజేస్తూ, నిజంగా ప్రిన్సిపల్ గారు మొన్న సమయం అడిగితే యువత కోసం ఈరోజు బిజీ ఉన్నా తప్పకుండా ఈ కళాశాల అభివృద్ధితో పాటు ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకు, నిరుద్యోగులకు, యువతకు మెగా జాబ్ వల్ల, జాబ్ మేళ వల్ల ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పి ఈరోజు సమయం ఇవ్వడం నిజంగా కూడా కళాశాల అభివృద్ధి కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం పాటుపడుతుంది. ఈ ప్రభుత్వం విద్యా వైద్యం మీద ఎక్కువ వెచ్చిస్తుంది. మొన్నటికి మొన్న కూడా మన గౌరవ మంత్రి వారి, ముఖ్యమంత్రి వర్యులు కాస్మెటిక్ ఛార్జీలు కానీ, మెస్ ఛార్జీలు కానీ, డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది. అదేవిధంగా అన్ని కళాశాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి, పేద విద్యార్థులకు విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి నా బాధ్యతగా ఈ కళాశాలలో ఉన్నటువంటి ఏదైతే గౌరవ ప్రిన్సిపల్ గారు రాజారాం గారు చెప్పినట్టుగా తప్పకుండా ఏదైతే మొన్ననే క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఇంకా కొంత బిట్ ఇక్కడ కూడా కళాశాల వరకు బీటీ రోడ్ కానీ సీసీ రోడ్డు మంజూరు చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా బస్సు కూడా అడిగారు చాలా మంది బాల బాలికలు కూడా ఇక్కడికి రావడం, అదేవిధంగా అక్కడి నుంచి ఇక్కడ సుమారు ఒక కిలోమీటర్ బస్సు సౌకర్యం లేక కొంతమంది ఇక్కడ అడ్మిషన్ తగ్గుతున్నాయని మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ రోజే డిఎంతో మాట్లాడి మార్నింగ్ ఒక ట్రిప్, ఈవినింగ్ ఒక ట్రిప్ తప్పకుండా కళాశాల నుంచి కాలేజ్ డిపో వరకు కూడా వేయిస్తారని మాటిస్తూ, అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ కూడా చెప్పారు. తప్పకుండా మా ప్రభుత్వం నుంచే నా నిధుల నుంచి ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తారని తెలియజేస్తూ, ఇక్కడ ఆలేరులో పేద విద్యార్థులు, ముఖ్యంగా జనగామ, ఆలేరు, భువనగిరి నుంచి వచ్చే విద్యార్థులకు ఈ పాఠశాల ఒక శాంతినికేతంగా ఉండాలి. ఎక్కువ విద్యార్థులను ఎక్కువ ఉన్నత విద్య అభ్యసించడానికి మంచి వాతావరణం కల్పించాలని దానికి మా వంతు కృషిగా చేస్తాం. ముఖ్యంగా ఈ కళాశాలను ఇంత తీర్చిదిద్దిన ప్రిన్సిపల్ గారికి, వాళ్ళందరి లెక్చరర్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. వారితో వాళ్ళ యాజమాన్యంతో కూడా సపరేట్ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీ కంపెనీ సమస్యల పట్ల కూడా ప్రభుత్వం సానుకూలంగా మీకు కావాల్సినటువంటి వసతులను కల్పించడానికి కూడా మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ.
పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.